బిల్డింగ్ వెనక రహస్యం ఏంటంటే, ఆ బిల్డింగ్ కట్టడం వల్ల నువ్వెంత నేనెంత, నువ్వు మేయర్వి నేను డిప్యూటీ మేయర్ అని చెప్పి ఈ రెడ్డిశెట్టి శ్రీనివాస్ కావాలని కొంతమంది కార్పొరేటర్లు తీసుకొని అవిశ్వాసం తీసుకెళ్ళడం జరిగింది. అదే కాకుండా ఇక మన రాను రోజుల్లో మళ్ళీ నేను ఉన్నా ప్రజలు పిచ్చోళ్ళు, ప్రజలు గొర్రెలు, ప్రజలకు ఏం తెలియదు, ఇటు పైసలు పోస్తా మళ్ళీ కార్పొరేటర్ అవుతా అని చెప్పి మళ్ళీ రెడీ ఉన్నాడు రెడ్డిశెట్టి శ్రీనివాస్. కాబట్టి ప్రజలారా, ఈ యొక్క రెడ్డిశెట్టి శ్రీనివాస్ ఆగడాలు, ఈ అన్యాయాలు, ఈ దౌర్జన్యాలు, ఈ భూ కబ్జాదారులు ఇవన్నీ బంద్ అయిపోవాలంటే ఖచ్చితంగా రానున్న రోజులో ఈ రెడ్డిశెట్టి శ్రీనివాస్ అలియాస్ కోమర్సిన వ్యక్తిని మీరు బహిష్కరించి ఏ పార్టీ నుంచి నిలబడ్డా కానీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ లో టికెట్ ట్రై చేస్తున్నాడు, అది రాకుంటే మళ్ళీ బీఆర్ఎస్ పోదామని చెప్పి ఇక్కడ బీఆర్ఎస్ టచ్ లో ఉన్నాడు, అక్కడ కాంగ్రెస్ టచ్ ఉన్నాడు. అదే కాకుండా మల్లిపెద్ది సుడ్డిరెడ్డి సార్ గారికి, అలాగే తోటకూర జంగన్న గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా, అలాగే మహేష్ కుమార్ గౌడ్ గారికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, అలాగే ఇతను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, చేస్తా అనుకున్న వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈయన ఒక పెద్ద భూమాఫీ, ఈయన ఒక ల్యాండ్ గ్రాబరు, అక్రమ కటకాలు చేస్తాడు, అన్ని వ్యవస్థలు చేతిలో పెట్టుకొని లక్షల పోసి కోట్లు సంపాదించే వ్యక్తినా. కాబట్టి ఒక్కొక్కటి ఆయన అన్ని బయట పెడతాను, దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. దీంతో పాటు నెక్స్ట్ కూడా నేను అన్ని ఆయన బయట పెడితే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఇతనిని టికెట్ ఇచ్చి మీరు మోసపోవద్దు.